ఇక పరిపాలన అంటే ఇదేనా అని చెప్పేసి కథనం రావడం జరిగింది. ప్రజల కనీస సౌకర్యాలు పట్టించుకొని ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్వహణ లేక మరుగున పడ్డ మరుగుదొడ్డి చెత్తబుట్టలు, లక్షల రూపాయలు ప్రజాధనం వృధా. ఇంకా ప్రజాధనం ఎట్లా వృధా అవుతుందో మనం చూసుకోవచ్చు. ఇక్కడ లక్ష రూపాయలు పెట్టుకున్న ఇక్కడ చెత్తబుట్టలు కావచ్చు, అక్కడ మరుగుదొడ్డికి సంబంధించిన వ్యవస్థ కావచ్చు. పేరు పెద్ద ఊరు దిబ్బ అనే సామెతకు సరిగ్గా సరిపోయే విధంగా మల్కాజిగిరి నియోజకవర్గంలోని కొంతమంది నాయకులు GHMC అధికారులు వ్యవహరిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. వివరాల్లోకి వెళ్తే గతంలో GHMC ప్రతిష్టాత్మకంగా లక్ష రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల సౌకర్యార్థం కోసం ఏర్పాటు చేసిన మరుగుదొడ్లు, చెత్తబుట్టలు ప్రస్తుతము సరైన నిర్వహణ లేక ప్రజాధనం గంగలో కలిసిన పన్నీర్లా మారింది. ప్రజలకు సేవకులుగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజలకు కనీసం అవసరమైన మరుగుదొడ్డి నిర్వహణ కూడా పట్టించుకోలేదంటే వారి పనితనం ఏంటో ఇట్టే అర్థమవుతుంది. గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని సాయినగర్లో GHMC కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న మరుగుదొడ్డి కొన్ని సంవత్సరాలుగా నీటి సౌకర్యం లేక మరుగున పడింది. నిత్యం అధికారులు, ప్రజాప్రతినిధులు మరుగుదొడ్డి ముందు నుంచి పదుల సార్లు చెక్కలు కొడుతున్న ఏ ఒక్కరోజు మరుగుదొడ్డికి నీటి సౌకర్యం ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రశ్ని ప్రయత్నించిన పోపాన పోలేదు. స్వచ్ఛ సర్వేక్షణ్ స్వచ్ఛ హైదరాబాద్ సమయంలో ఇదే మరుగుదొడ్డి ముందు రంగుల రంగుల ముగ్గులు వేసి ప్రజాప్రతినిధులు, అధికారులు ఫోటోలు దిగిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. సర్ సర్కిల్ పరిధిలో మరుగుదొడ్లు అందుబాటులో లేక డయాబెటిక్ పేషెంట్లు, మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఎప్పుడైనా ప్రజలకు సేవకులమని చెప్పుకునే ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజల కనీస సౌకర్యార్థమైన మరుగుదొడ్డిని వాడకంలోకి తెస్తారా లేదని చూడాలి. ఇగో ఇట్లా మన మున్సిపల్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో GHMC వాళ్ళు ఈ చెత్త బుట్టలు కావచ్చు, మన పబ్లిక్ ప్లేస్లో ఏదైతే అవసరం ఉంటుందో కొన్ని మెయిన్ మెయిన్ కాలనీలలో ప్రజలు ఎక్కువ తిరిగే ప్లేసులల్లో మరుగుదొడ్డికి సంబంధించి ఇట్లా కొన్ని నిర్మాణం చేపడుతుంది GHMC. అదేవిధంగా అక్కడ చెత్తబుట్ట కూడా పెట్టడం జరుగుతుంది. ఇట్లా లక్ష రూపాయలు పెట్టి పెట్టిన వ్యవస్థ ఏదైతే ఏర్పాటు చేసారో దాన్ని కనీసం మెయింటెనెన్స్ లేకుండా ఇష్టారీతిన పట్టించుకోకుండా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో GHMC అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మల్కాజిగిరి అనే కాదు, మనం హైదరాబాద్లో మొత్తం చూసుకున్నా కూడా ఇట్లాంటి పరిస్థితే ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఎక్కడో టెన్ పర్సెంటేజ్ ఈ బాత్రూంలో ఉండడం, కానీ అక్కడ వాటర్ ఉండకపోవడం, అక్కడ చెత్త బాత్రూమ్ నుండి వాటర్ ఉన్నా కూడా చెత్త బుట్టలో ఉండకపోవడం, అక్కడ నీరు ఏర్పడడము, అక్కడ మొత్తం చెత్తలాగా తయారయ్యి దోమలు ఏర్పడడము, అట్లా ఈ పేషెంట్లు ఎవరైతే ఉంటారో మహిళలు పోయినప్పుడు ఇబ్బంది కావడము, అక్కడ ఎక్కడైనా బాత్రూమ్ వస్తుందంటే పోవాలంటే కూడా ఇబ్బంది ఏర్పడే పరిస్థితి. లేదంటే ఈ నీళ్లు లేకపోవడం వల్ల అక్కడ చాలా స్మెల్ రావడము. ఇప్పుడు డిస్టెన్స్ కిలోమీటర్ల మేర డిస్టెన్స్ తోటి కొన్ని నిబంధనలు GHMC రూపొందించింది. కొన్ని కిలోమీటర్ల దగ్గర బాత్రూమ్లు, టాయిలెట్స్ ఉండాలని చెప్పేసి కూడా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే లక్షల రూపాయలు పెట్టి ఈ కొనుగోలు చేయడము ఇట్లాంటివి, అదేవిధంగా ఈ మన టెంపరీ మన టెంపరీ కాదు ఇట్లాంటి షెడ్యూల్ లాంటి టాయిలెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది GHMC. అవన్నిటిని మనం వెళ్ళి చూస్తే అసలు ఏ ఒక్క దగ్గర కూడా నీళ్ళు ఉండవు, కనీసము అక్కడ క్లీన్నెస్ ఉండదు, ఏముండదు. అక్కడ వెళ్ళి అక్కడ దగ్గరలో కూడా మనం వెళ్ళలేము, అట్లాంటి పరిస్థితి కూడా GHMC లో ఉన్నది. మరి ఇట్లాంటిది లక్ష రూపాయలు ఏదైతే బడ్జెట్ కేటాయించి GHMC నిర్వహిస్తూ ఉన్నదో ఈ మున్సిపాలిటీకి సంబంధించి, ఈ బాత్రూమ్లకు సంబంధించి, మరుగుదొడ్లకు సంబంధించి, అదేవిధంగా ఈ చెత్త నిర్వా చెత్త సేకరణకు సంబంధించి ఇవన్నిటిని కూడా మళ్ళీ పునరావృతం చేసి మళ్ళీ సకల సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుంది. లేదంటే ఇక అధికారులు నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రజలకు ఇవి అందుబాటులోకి రాకుండా పోతాయి.